Hi everyone, welcome back to Zafar Education. ఈ వీడియోలో మనము రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి వివరాలు, DSCనోటిఫికేషన్ ఎప్పుడు ఉండొచ్చు, అదేవిధంగా DSC exam ఎప్పుడు ఉండొచ్చు అనే విషయాల్ని మనము క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో SC వర్గీకరణ యొక్క నివేదిక ఎప్పుడు అందొచ్చు, సో దాని ఇంప్లిమెంటేషన్ ఎప్పుడు ఉండొచ్చు, సో ఈ విషయాల్ని మనం వన్ బై వన్ క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్ మిత్రమా, మీ యొక్క సపోర్ట్ని తప్పకుండా లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. Zafar Education WhatsApp గ్రూప్లో కావచ్చు, Zafar Education YouTube ఛానల్లో కావచ్చు, Zafar Education test series కావచ్చు, ఏది ఉన్నా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేటివి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఉంటుంది. అది మీకు తెలిసినటువంటి విషయమే. అదేవిధంగా టెట్ అండ్ DSCకి సంబంధించినటువంటి ఫ్రీ PDF నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటాయి. సో మీకు కావాలి అనుకుంటే తప్పకుండా వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే 100% యూస్ఫుల్ అయితే ఉంటుంది మిత్రమా. DSC 2024 select అయినటువంటి అభ్యర్థులను అడగండి, కావాల్సిన మీ మిత్రులను అడగండి, మొన్న టెట్ రాసినటువంటి మిత్రులను అడగండి. మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి, మన యొక్క రివిజన్ క్లాస్ నుంచి ఎలాంటి క్వశ్చన్స్, ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయనే విషయాన్ని కూడా వాళ్ళు మీకు చెప్తారు మిత్రమా. రైట్, ఇక మనము టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఒకసారి మనం క్లియర్గా వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీ యొక్క సపోర్ట్ని తప్పకుండా లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి మిత్రమా. చూడండి, ఇక్కడ టీచర్ ఎలిజిబుల్ టెస్ట్కి సంబంధించి మళ్ళీ మనకు ఆల్రెడీ ఎగ్జామ్స్ అయితే నడవబోతున్నాయి ప్రజెంట్ మనకు దానికి సంబంధించినటువంటి. సో ఇది ఒక టెట్కి సంబంధించినటువంటి ప్రిలిమినరీకి మనకు ఫైనల్కి అనేటివి మనకు ఫిబ్రవరిలో మనకు రాబోతున్నాయి. ఫిబ్రవరి 10 లోపు మీకు టెట్కి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే రిలీజ్ అవుతుంది. సో మనకు నా జనవరి 20కి ఎగ్జామ్స్ అయ్యాక ఫిబ్రవరి 10 లోపు మీకు టెట్కి సంబంధించిన రిజల్ట్ అయితే రిలీజ్ కాబోతున్నాయి. రైట్, ఇక్కడ DSC కంటే ముందు మనం మాట్లాడుకునే ముందు SC వర్గీకరణ గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి మిత్రం, ఇక్కడ SC వర్గీకరణకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, సో SC వర్గీకరణ అనేది ఆల్మోస్ట్ ఒక కొలిక్కి వచ్చింది. ఈ మంత్ ఫిబ్రవరి ఎండింగ్ లేదా మార్చి ఫస్ట్ ఫిబ్రవరి ఎండింగ్ వరకు, జనవరి ఎండింగ్ వరకు లేదా ఫిబ్రవరి ఎండింగ్ వరకు దీనికి సంబంధించినటువంటి నివేదిక ఇవ్వబోతున్నారు. యాక్చువల్గా జనవరిలోనే ఆ నివేదిక ఇవ్వాలి. సో కొద్దిగా లేట్ అయినా ఫిబ్రవరి లాస్ట్ వీక్ వరకు లేదా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వరకు దీన్ని అయితే SC వర్గీకరణకు సంబంధించి నివేదిక ఇవ్వబోతున్నారు. మరి DSCనోటిఫికేషన్ ఎప్పుడు? DSCనోటిఫికేషన్ అనేది తప్పకుండా మీకు ఆ యొక్క SC వర్గీకరణ నివేదిక అనేది ఈ జనవరి లాస్ట్ వీక్లోకి ఎలా అందినట్లయితే ఆ ఫిబ్రవరి లాస్ట్ వరకు మీకు DSCనోటిఫికేషన్ అయితే ఉండబోతుంది మిత్రమా. ఒకవేళ DSCనోటిఫికేషన్ SC వర్గీకరణ నివేదిక ఫిబ్రవరిలోనే ఇచ్చినట్లయితే DSCనోటిఫికేషన్ మీకు మార్చ్లో మీకు నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. సో ఎగ్జామ్ అనేది ఏప్రిల్లో కాకుండా మేలో కండక్ట్ చేస్తారు. రైట్, ఇక్కడ ఒకటి అయితే 1 మంత్ లేట్ అవుతుంది, కానీ నోటిఫికేషన్ అయితే పక్కా మిత్రమా. సో దాంట్లో ఎలాంటి సందేహాలు లేవు. నోటిఫికేషన్ మరీ ప్రొలాంగ్ అయ్యేది లేదు.
మరి కొన్ని సంవత్సరాలు పట్టే అవకాశం కూడా లేదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకోండి. టెట్కి ప్రిపేర్ అవుతున్నట్టు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ ఉంచండి. సో మీకు ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూ, మీకు ఎప్పటికప్పుడు notes, short notes, revision notes, ఏది చదవాలి, ఏది చదవకూడదు, సో ఇవన్నీ నేను మీకు చెప్తూ ఉంటాను. సో మీరైతే తప్పకుండా మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూగా ఉంచండి. నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరిలో రాకపోతే మార్చి ఫస్ట్ వీక్లో కంపల్సరీ వస్తుంది. ఎగ్జామ్ అనేది ఏప్రిల్లో కాకుండా మేలో 100% ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో వాళ్ళ యొక్క టార్గెట్ ఏంటి అంటే మీకు ఎగ్జామ్ కంప్లీట్ చేసి జూన్ కల్లా అపాయింట్మెంట్ ఇవ్వాలనేది. సో డిఎస్సి వాళ్ళు ముందున్నటువంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు ఉన్నటువంటి వర్క్ అది. సో వాళ్ళు ఆలోచిస్తున్న విషయం కూడా అది. మీరు టీజీపీఎస్సీ నోటిఫికేషన్ అని మే 1 నుండి వస్తాయని పేపర్లో వచ్చింది. కానీ టీజీపీఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ వేరు, డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ సో అది వేరు. సో వేర్వేరు సంస్థలు ఉంటాయి కాబట్టి, సో డిఎస్సికి సంబంధించి డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఈ యొక్క రిక్రూట్మెంట్ చేస్తారు కాబట్టి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ, సో దాని ఆధ్వర్యంలో తప్పకుండా మీకు ఈ యొక్క SC వర్గీకరణ నివేదిక అందిన వెంటనే, సో మార్చ్ ఫస్ట్ వీక్లో మీకు, ఫిబ్రవరి లాస్ట్ వీక్ లేదా మార్చ్ ఫస్ట్ వీక్లో మీకు డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది. అదేవిధంగా మీకు ఎగ్జామ్ ఏప్రిల్ లేదా మేలో కంపల్సరీ ఎగ్జామ్ ఉంటుంది. 100% మేలో ఎగ్జామ్ ఉంటుంది. మీ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ జూన్ జూలైలో కంప్లీట్ చేసే అవకాశం కూడా క్లియర్గా కనిపిస్తుంది. మీరు ఈ నోటిఫికేషను, సర్పంచ్ ఎలక్షన్స్, స్థానిక ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వాటిని చూసి మీ యొక్క ప్రిపరేషన్ ఆపినట్లయితే నష్టపోతారు మిత్రమా. సో నేను చెప్పేది వినండి, కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నది, కంపల్సరీ డిఎస్సిలో జాబ్ వస్తుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని చదివే ప్రయత్నం చేయండి. నేను మీకు టెట్కి ఎంత చదివించాలో అంతే ప్రిపరేషన్ చేయించాను. సో మనకు అనవసరమైనది అవసరం లేదనేది నా ఉద్దేశం. దేని ఏ ఎగ్జామ్కి ఎంత అవసరమో, మనకు కావాల్సింది జాబ్, కానీ జాబ్ ముఖ్యం కాబట్టి సో ఆ టైంలో మనకు ఎంత అవసరమో అంతే మాత్రమే టెస్ట్ సిరీస్లో, రివిజన్ క్లాస్లో ఏది అవసరమో అనే దాన్ని మాత్రం అందించే ప్రయత్నం చేసింది Zafar Education. సో అందువల్లనే మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి కావచ్చు, మన యొక్క యూట్యూబ్ ఛానల్లో చెప్పినటువంటి క్లాసెస్ నుంచి కావచ్చు, number of questions, number of bits అనేటివి మన క్వశ్చన్ టెస్ట్ సిరీస్ నుంచి, మన యొక్క రివిజన్ క్లాస్ నుంచి యాజ్ it ఈస్గా రావడం అనేది జరిగింది మిత్రం. అది మీరు గమనించే ఉంటారు, రాసినటువంటి మిత్రులు చాలా మంది చెప్తూ ఉన్నారు. రైట్, ఇక్కడ డిఎస్సి కూడా ఎంత అవసరమో, సో ఎంత చదవాలి, 9th 10th books ఎక్కడ వరకు చదవాలి, మనము తెలుగు ఏ విధంగా చదవాలి, సో అన్నీ మీకు మన యొక్క 90 డేస్ టెస్ట్ సిరీస్ తొందరలోనే ఎస్జిటికి సంబంధించి స్టార్ట్ చేయబోతున్నా మిత్రమా. సో ఇక్కడ ఈ టెస్ట్ సిరీస్లో మీకు మెంటర్షిప్ ఉంటుంది, ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఎగ్జామ్ టెస్ట్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ డే మీకు ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఇంగ్లీష్కి సంబంధించి ప్రతి సబ్జెక్ట్కి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు క్వశ్చన్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఇంకో విషయం గమనించండి. ఇక్కడ టెస్ట్ సిరీస్లో లైన్ టు లైన్ క్వశ్చన్ అనేది తయారు చేయడం జరుగుతుంది. క్వశ్చన్ యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, దాన్ని మేము పరిచయం చేస్తూనే మీకు రివిజన్ అయ్యే విధంగా ఈ యొక్క టెస్ట్ సిరీస్ని డిజైన్ చేయడం జరుగుతుంది. ఏదో మిమ్మల్ని భయపెట్టించే విధంగా ఎక్కడో లేని క్వశ్చన్స్ ఏదో అయిపోతుంది అన్నట్టు అలాంటివి మాత్రము అవసరం లేదనేది నా ఉద్దేశం. సో మనకు ఆ యొక్క ఎగ్జామినేషన్కి ఎంత అవసరం, ఆ యొక్క ఎగ్జామ్లో మనము ఎలా ప్రజెంటేషన్ చేయాలి, సో క్వశ్చన్ ఏ విధంగా వస్తుంది, దాన్ని మనం ఆన్సర్ ఏ విధంగా చేయాలి. సో మన ప్రిపరేషన్ ఆ విధంగా ఉండాలి. కానీ ఆ ప్రిపరేషన్లో కొంతమంది మీరు టెస్ట్ సిరీస్ చూసే ఉంటారు. సో ఆ యొక్క క్వశ్చన్స్ ఎక్కడా ఉండవు. అలాంటి క్వశ్చన్స్ దాదాపుగా ఎగ్జామినర్ కూడా అడగకపోవచ్చు. కానీ కొన్ని డిఫికల్ట్ క్వశ్చన్ తయారు చేస్తారు. సో దాని ద్వారా మన కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోవడం తప్ప మనం ఇంకోటి ఏమనుకోవాలి అని అనుకుంటారంటే, సో ఎదుటి వానికి ఎక్కువ నాలెడ్జ్ ఉంది, సో క్వశ్చన్స్ ఇలా తయారు చేస్తున్నాడు, సో ఇది సో అలాంటి వే ఆఫ్లో తయారు చేసే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వే మనకు అవసరం లేదు మిత్రమా. సో ఇక్కడ మనకు ఎగ్జామ్కి ఏం అవసరం అనేది మనకు అవసరం కాబట్టి అదే మాత్రమే నేను అందిస్తున్నాను. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని, అందుకే మన యొక్క టెస్ట్ సిరీస్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఉన్నటువంటి మెటీరియల్ పీడిఎఫ్ నోట్స్లోకి వెళ్ళి రావడానికి రీజన్ ఏంటి అంటే అదే మిత్రమా. సో మనకు అనవసరమైనది అవసరం లేదు. మనకు ఉన్న టైంని సద్వినియోగం చేసుకుంటూ మనకు జాబ్ ఏ విధంగా వస్తుంది అనేది మేము గైడ్ చేస్తున్నాను. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఏదో పేపర్ని ఆ క్వశ్చన్ టెస్ట్ సిరీస్లో హార్డ్ క్వశ్చన్స్ తయారు చేసి సో నాకేదో అది ముఖ్యం కాదు. మీకు ఏ విధంగా నేర్పాలి, మీరు ఏ విధంగా చదువుకోవాలి, మీరు ఏ విధంగా ప్రజెంటేషన్ చేయాలి, ఎగ్జామినేషన్ వే ఆఫ్ ఏ విధంగా ఉంటుంది అనేది దృష్టిలో పెట్టుకొని క్వశ్చన్ అనేది డిజైన్ చేయడం అనేది జరుగుతుంది మన యొక్క Zafar Education టెస్ట్ సిరీస్లో. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ప్రతి ఎగ్జామ్లో ఒక సబ్జెక్ట్ ఈజీ వచ్చినప్పుడు ఇంకో సబ్జెక్ట్ టఫ్ ఉంటుంది. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని, సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని క్వశ్చన్ యొక్క ఫ్రేమింగ్ కూడా చూడండి మనది. అన్ని రకాల క్వశ్చన్స్ని కవర్ చేస్తూ, అన్ని రకాల వే ఆఫ్ క్వశ్చన్స్ని మీకు పరిచయం చేస్తూ, ఆ విధంగా మన యొక్క టెస్ట్ సిరీస్ ఉంటూ ప్రతి ఒక్క ఎస్జిటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్లో విత్ మెంటర్షిప్ ప్రతి ఒక్క క్వశ్చన్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. టెస్ట్ అయిన నెక్స్ట్ డే రోజు మీకు క్లియర్గా మీకు చదివిస్తూ మీకు ప్రతిదీ మీకు పరిచయం చేస్తూ ఆ క్వశ్చన్స్ ఏ విధంగా ఆన్సర్ చేయాలి ఇవన్నీ మీకు గైడ్ చేస్తూ మన యొక్క టెస్ట్ సిరీస్ స్టార్ట్ కాబోతుంది. మీకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ త్వరలోనే నేను అందిస్తాను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో. మీరు నేను నాదే తీసుకున్నాను అనట్లేదు. సో మీకు నచ్చితే తీసుకోండి. నేను వే ఆఫ్ టెట్కి సంబంధించిన మీరు చూసే ఉంటారు, చాలామంది క్వశ్చన్స్ వచ్చాయి. రేపు డిఎస్సి కూడా కంపల్సరీగా మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ రాబోతాయి మిత్రమా. ఇది మాత్రం కంపల్సరీగా చెప్పగలుగుతున్నా. ఎందుకంటే మన టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి లైన్ టు లైన్ క్వశ్చన్ తయారు చేసి లైన్ టు లైన్ మీకు రివిజన్ అయ్యే విధంగా, లైన్ టు లైన్ క్వశ్చన్ తయారు చేసి మీకు రివిజన్ చేసే విధంగా, ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా డిజైన్ చేస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. మనకు ఎగ్జామినర్ కూడా టెక్స్ట్ బుక్ని దాటి క్వశ్చన్ వస్తలేదు. బట్ టెక్స్ట్ బుక్లోనే స్టేట్మెంట్ క్వశ్చన్స్ కావచ్చు, సరికానిది కావచ్చు, సో కింది వాళ్ళు ఏది సరిపోతుంది అని కావచ్చు. సో ఇలాంటి క్వశ్చన్స్ ఇస్తున్నాడు కాబట్టి సో మన టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి లైన్ మేము మీతో ప్రిపరేషన్ చేయించి ఎగ్జామ్ రాయించినట్లయితే తప్పకుండా మీకు క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతారు. కాబట్టి మ్యాథ్స్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, చాలా పూర్ ఉంటారు కాబట్టి దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్, మిగతా అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా నెక్స్ట్ మన యొక్క టెస్ట్ సిరీస్లో అందుబాటులో ఉంటుంది. లో కాస్ట్లో క్వాలిటీగా మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను మిత్రమా. రైట్, ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ కంపల్సరీ రాబోతుంది కాబట్టి మీరు మాత్రం తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నట్లయితే 100% జాబ్లో గెట్ ఆన్ అవుతారు. నెక్స్ట్ ఇక మనకు నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్ కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్. ఇది కూడా SC వర్గీకరణ కంప్లీట్ అయిన వెంటనే కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. దాదాపుగా 10,000 పైన పోస్టులు ఉంటాయి. దగ్గర దగ్గర 11-12 థౌజండ్ పోస్టులు మళ్ళీ కానిస్టేబుల్ పోస్టులు ఉండే అవకాశం ఉంది. సో అది అయిన తర్వాతనే మళ్ళీ మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ రాబోతుంది. సో ఇలా చాలా నోటిఫికేషన్లు వెంట వెంటనే రాబోతున్నాయి. సో SC వర్గీకరణ నివేదిక ఇచ్చిన వెంటనే ఈ యొక్క నోటిఫికేషన్లు అన్నీ రిలీజ్ అవుతాయి. ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నారు ఆ యొక్క డిపార్ట్మెంట్ వాళ్ళు. సో ఫారెస్ట్ బీట్ ఆఫీస్లో సంబంధించి అయితే నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉండబోతున్నాయి, చాలా వేకెన్సీస్ ఉంటాయి. కాబట్టి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ చదివే మిత్రులు ఎవరున్నా తప్పకుండా ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. అదేవిధంగా డిఎస్సిలో ప్రిపేర్ అయ్యే మిత్రులు చాలామంది కూడా మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా రాస్తారు కాబట్టి తప్పకుండా మీ యొక్క ప్రిపరేషన్ని ఈ యొక్క కంటిన్యూ ప్రిపరేషన్లో ఉంచినట్లయితే తప్పకుండా మీకు వేరే జాబ్స్ కూడా రావడానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ యొక్క జాబ్ క్యాలెండర్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే నోటిఫికేషన్ 1 మంత్ 2 మంత్స్ అటు ఇటు తప్ప నోటిఫికేషన్ అయితే 100% ఉంటుంది. కాబట్టి మన యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ ఉంచినట్లయితేనే మన జాబ్లో గెట్ ఆన్ కాగలుగుతాం, లేకుంటే కష్టం అవుతుంది మిత్రం. ఎందుకంటే చదివే వాళ్ళు చాలా ఉన్నారు. సో మనము మధ్యలోనే ఆపేసినట్లయితే నష్టపోయేది మాత్రం మనమే కాబట్టి సో అలా మీరు నష్టపోకూడదంటే తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్ ఉండి రాబోయే నోటిఫికేషన్ మీ ముందున్నాయి, తప్పకుండా వస్తున్నాయి. సో వే ఆఫ్ మీకు నెక్స్ట్ డిఎస్సికి సంబంధించి ఖాళీల వివరాలు కూడా తొందరలోనే మీకు అందుబాటులో తెచ్చే ప్రయత్నం నేను చేస్తాను. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో, యూట్యూబ్ ఛానల్లో వీడియో రూపంలో కావచ్చు, లేకుంటే వాట్సాప్ గ్రూప్లలో మీకు షేర్ చేసే ప్రయత్నం చేస్తాను కంపల్సరీగా. సో మీరైతే తప్పకుండా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. నెక్స్ట్ చూడండి, కానిస్టేబుల్కి సంబంధించినటువంటి పోస్ట్ వేకెన్సీస్ కూడా రాబోతున్నాయి. సో ఎస్ఐకి సంబంధించి అదేవిధంగా పీసీకి సంబంధించినటువంటి పోస్టులు మనకు రాబోతున్నాయి. ఇవన్నీ మనకు ఒకేసారి రిలీజ్ కాబోతున్నాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. మీ యొక్క ప్రిపరేషన్ టెట్కి ఎవరైతే స్టార్ట్ చేసో దాన్ని కంటిన్యూ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా డిఎస్సి 2025లో మీరు టీచర్ అయితే 100% కాబోతారు మిత్రమా. సో నా యొక్క Zafar Education test series కావచ్చు, నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, మీకు రివిజన్ క్లాసెస్ కావచ్చు, ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచుతాము. మీ యొక్క సపోర్ట్ని తప్పకుండా లైక్ ద్వారా అందించి, మీ యొక్క సపోర్ట్ని తప్పకుండా ప్రతి ఒక్కరు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే విధంగా మీ యొక్క మిత్రులకు చెప్పే ప్రయత్నం చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయించండి. ఎక్కువ మందికి మన యొక్క ఫ్రీ క్వాలిటీ కంటెంట్ కావచ్చు, ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, ఫ్రీ టెస్ట్ సిరీస్ కావచ్చు, ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు కావచ్చు, ఇవి అన్నీ చాలా మందికి అందే విధంగా మీరు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో ఏ అప్డేట్స్ ఉన్నా డిఎస్సికి సంబంధించి కావచ్చు, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి సంబంధించి అన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. మీరైతే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you, thank you so much.